పగ్గాలు ఆయన చేతులు ఎట్లా పెడతారు? ఆయన సీనియర్ లీడర్ కూడా కాదు, ఆయన ఒక క్యాబినెట్ కూడా తెలియదు, ఆయన మంత్రి పదవులు కూడా అనుభవించలేదు. ఒక ఎమ్మెల్యే ఉన్నటువంటి వ్యక్తికి, ఓ ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తికి డైరెక్ట్ మీరు ముఖ్యమంత్రి హోదాని ఎట్లా మీరు ఆయన చేతిలో పెడతారు, ఎట్లా ఆయనకు ముఖ్యమంత్రి పదవి ఇస్తారని చెప్పి చాలా మంది కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి అంటే గిట్టనటువంటి వాళ్ళు, రేవంత్ రెడ్డి అంటే పడనటువంటి వాళ్ళు, రేవంత్ రెడ్డి అంటే ఇష్టం లేనటువంటి వాళ్ళు చాలా మంది అనేక విధాలుగా రేవంత్ రెడ్డిని డీగ్రేడ్ చేయడానికి పెద్ద పెద్ద ప్రయత్నాలు చేసినారు. ఆఖరికి ఢిల్లీకి పోయినారు, చాలా మంది బడా బడా నేతలతో చేతులు కలిపేటటువంటి ప్రయత్నాలు కూడా చేసినారు. అంతేందుకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ తో చేతులు కలపడానికి కూడా కొంతమంది కాంగ్రెస్ సీనియర్ లీడర్లు రెడీగా ఉంటుండే, ఇది రేవంత్ రెడ్డి పదవిని ఎసరు పెట్టడానికి. అయితే సీన్ కట్ చేస్తే రేవంత్ రెడ్డి టీడీపీ పార్టీ నుండి ఆయన కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తాం. కాంగ్రెస్ పార్టీలో తనకు కీలకమైనటువంటి పదవి వచ్చింది. పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ గా తను కొనసాగిండు. తను పిసిసిగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి నిజంగా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేసిండు. తెలంగాణ సమాజం కోసం పోరాటం చేసిండు. కేటీఆర్ జన్వాడ ఫామ్ హౌస్ ని వెలుగులోకి తీసుకొచ్చిండు. Not only KTR, ఈ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ రోజు చేసినటువంటి ప్రతి దందాన్ని వెలుగులోకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు ఆ రోజు పిసిసి చీఫ్ గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి. ప్రజెంట్ తను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూడా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. ఆ రోజు పిసిసి పదవి వచ్చినప్పుడు కూడా రేవంత్ రెడ్డిని చాలా మంది చాలా విధాలుగా విమర్శలు చేసిరు. రేవంత్ రెడ్డి ఆంధ్ర నుండి వచ్చిందని చెప్పి, రేవంత్ రెడ్డి టీడీపీకి సంబంధించినటువంటి వ్యక్తి అని చెప్పి, రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు దగ్గర నుండి వచ్చిందని చెప్పి, టీడీపీ వాళ్ళకి మీరు ఎట్లా ఇస్తారని చెప్పి, రేవంత్ రెడ్డి అంత చిన్నోనికి మీరు ఎట్లా ఈ పీసీసీ పగ్గాలు అప్పచెప్తారు, కాంగ్రెస్ పార్టీ ఆయన చేతులు ఎట్లా పెడతారు, మేము లేనా సీనియర్ లీడర్లమే, మీ కంట్లకు కనబడతలేమా, మాకు కావద్దా, మాకు రావద్దా పదవులు, మేము మనుషులం కాదా అని చెప్పి నానా రకాలుగా రేవంత్ రెడ్డిని ముప్పతిప్పలు పెట్టేటటువంటి ప్రయత్నాలు కూడా చేస్తారు. కానీ రేవంత్ రెడ్డి ఎక్కడ కూడా ఎవరు విమర్శలు చేసినా, ఎవరు ఇబ్బందులు పెట్టినా, ఎంత ఒత్తిడికి గురి చేసినా కూడా రేవంత్ రెడ్డి వెనక్కి తగ్గలేదు. Revanth Reddy back and step తీసుకోలేదు. ఆయన పనేదో ఆయన చేసుకుంటున్నాడు, ప్రజల కోసం పోరాటం చేస్తూ ముందుకు వచ్చి. నిజంగా చెప్తున్నా, టు బీ ఫ్రాంక్, సరే ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నాడు రేవంత్ రెడ్డి, సరే అప్పుడున్నటువంటి మాటలు ఇప్పుడు లేకపోవచ్చు, అప్పుడు పబ్లిక్ కోసం చేసినటువంటి పోరాటాలు ఇప్పుడు కొంత తక్కువ చేయవచ్చు, కొంత అధికారంకి వచ్చుతోటి ఎవరికన్నా కొంత ఉంటది, అది రేవంత్ రెడ్డి సార్ కూడా వచ్చింది వాస్తవం అది. కానీ నేనేమంటున్నా నా పాయింట్లో అంటే, రేవంత్ రెడ్డి నిజంగా చాలా చిన్న స్థాయి నుండి ఒక జెడ్పీటీసీగా ఉండేటటువంటి వ్యక్తి ఈ రోజు ముఖ్యమంత్రి ఏంటంటే మామూలు విషయం కాదు కదా. సో ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి పదవికి ఎసరు పెట్టడానికి కొంతమంది కాంగ్రెస్ లో ఉన్నటువంటి గిట్టనటువంటి నేతలు ట్రై చేస్తా ఉన్నారు అనేటటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి దగ్గర హోంశాఖ పదవి, రేవంత్ రెడ్డి దగ్గర ఆ తర్వాత ఏదైతే విద్యాశాఖ పదవి, ఇంకొన్ని కీలకమైనటువంటి పదవులు రేవంత్ రెడ్డి దగ్గరనే ఉన్నాయి. కాబట్టి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి ఈ అడ్మినిస్ట్రేషన్స్ అన్ని కూడా తన దగ్గర పెట్టుకుంటా ఉన్నాడు, ఒక పెత్తనం చలాయిస్తా ఉన్నాడు. ఎట్టి పరిస్థితులలో రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి కుర్చీలోకి వెళ్ళి దించాలి, దించితేనే మనకు ఫ్రీడమ్ వస్తుంది అనేటటువంటి ఆలోచనతో కొంతమంది కాంగ్రెస్ సీనియర్ లీడర్లు ఉన్నారనేటటువంటి చర్చ కూడా కొనసాగుతుంది. అయితే ఇదే నేపథ్యంలో ఇక నేను కొంతమంది పేర్లు చెప్ప వాళ్ళు ఎవరో మీకు తెలుసు, నేను మరీ ఓపెన్ గా చెప్తే ఇబ్బంది అవుతుంది. కానీ మీకు తెలుసు కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి అంటే ఎవరెవరికి ఇష్టం ఉండదో, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవడం ఎవరెవరికి ఇష్టం లేదో, రేవంత్ రెడ్డి పీసీసీ అవడం ఎవరెవరికి ఇష్టం లేదో, ఎంతమంది మైకులు పట్టుకొని నానా రకాలుగా వాగిర్రో, ఎంతమంది నేను రాజీనామా చేస్తా నేను ఉండలేనని చెప్పి కొంతమంది రాజీనామాలు చేసి పక్క పార్టీకి పోయి ఎమ్మెల్యేలు కూడా పోటీ చేసినటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తాం. ఇవన్నీ దాఖలాలు కూడా జరిగింది. కానీ మనం ప్రౌడ్గా నిజంగా కాంగ్రెస్ పార్టీ నేతలు కానివ్వండి, లేకపోతే తెలంగాణ సమాజం కానివ్వండి, కొంత కొంత ఫీల్ కావాల్సిన అవసరం ఉంటుంది. ప్రగతి భవన్ దగ్గర కంచెలు తీసేయడం అనేది ఒక మంచి అంశం. తర్వాత ఫ్రెండ్లీ పోలీసింగ్ అని చెప్పారు కానీ అంత ఫ్రెండ్లీ పోలీసింగ్ అని కనబడతలేదు. కానీ కంచెలు తీసేయడము, తర్వాత కొంత స్వేచ్ఛ వాతావరణం ఏర్పడము. కేసీఆర్ ఉన్నప్పుడు అది పెద్ద కథలే కాదు, అది మాట్లాడకపోవడమే మంచిదే. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కొన్ని కీలకమైనటువంటి పరిణామాలు జరిగినాయి, కొన్ని అంశాలు జరిగినాయి, మొత్తం జరిగినాయి అని చెప్తలేను నేను. రేవంత్ రెడ్డి ఎట్లున్నాడో కేసీఆర్ కూడా అట్నే ఉన్నాడు. కేసీఆర్ బాటలోనే ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ కూడా పోతున్నాడు, దాంట్లో నో మోర్ డిఫరెన్షియేషన్. కాబట్టి నేనేమంటున్నా, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవికి ఎసరు పెట్టడానికి కొంతమంది నేతలు రెడీ అవుతా ఉన్నారు. సో తాజాగా ఈ రోజు కూడా మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి వాళ్ళ తమ్ముడు, ఆయన మాట్లాడినటువంటి మాటలు కూడా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పుడు సంచలనంగా మారినటువంటి పరిస్థితి. ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఆయన ఉద్దేశిస్తూ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఆయనే ఆ ముఖ్యమంత్రి గారు అని చెప్పి సంబోధిస్తూ, అంటే తను మాట్లాడుతుండగానే సడన్ గా ముఖ్యమంత్రిని వచ్చేసింది, తను మంత్రి గారు అని చెప్పి ఫస్టే చెప్పిండు, సడన్ గా తర్వాత ముఖ్యమంత్రి గారు అని చెప్పిండు, తర్వాత నా నాలుక మీద మచ్చలు ఉన్నాయి, మీరు ఈసారే మీకు ముఖ్యమంత్రి పదవి పోయింది, నెక్స్ట్ టైం ఖచ్చితంగా మీరు ముఖ్యమంత్రి అవుతారు, దాంట్లో నో మోర్ ఛాన్సెస్ అని చెప్పి ఈరోజు రాజగోపాల్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు కాంగ్రెస్ పార్టీ వర్గాలలో ఒక దుమారం రేగుతున్న పరిస్థితి, చర్చాంశానికి దారితీస్తున్నటువంటి పరిస్థితి. అంటే రెండున్నర సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు టూ టైమ్స్ అంటే టూ టర్మ్స్ కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రులుగా వ్యవహరించే అవకాశం ఉందని చెప్పి పెద్ద ఎత్తున గతంలో చర్చలు నడిచినాయి. అంటే కేవలం రెండున్నర సంవత్సరాలు మాత్రమే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడు, తర్వాత రెండున్నర సంవత్సరాలు కాంగ్రెస్ అధిష్టానం ఇంకో వ్యక్తికి ముఖ్యమంత్రిగా ఉండేటటువంటి అవకాశం ఇవ్వచ్చు అంటూ కూడా పెద్ద ఎత్తున చర్చలు నడిచింది. కానీ రేవంత్ రెడ్డి మాత్రం కొన్ని మీడియా ఛానల్స్ లో, కొన్ని ఇంటర్వ్యూలలో, కొన్ని ప్రెస్ మీడియాలో కూడా ఆయన మాట్లాడిండు, లేదు లేదు అలా ఏం లేదు, ఐదు సంవత్సరాలు నేనే ఫిక్స్, ఇంకా ఐదు సంవత్సరాలు అధికారంలోకి వస్తే నేనే ముఖ్యమంత్రిని, పది సంవత్సరాలు ఈ చేరే నాది అని చెప్పి టీవీ నైన్ ఇంటర్వ్యూలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రజనీకాంత్ డిబేట్ లో మాట్లాడినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. కానీ సీన్ కట్ చేస్తే ఇక్కడ ఒక దుమారం రేగేటటువంటి పాయింట్ కనబడుతున్న పరిస్థితి. రాజగోపాల్ రెడ్డి బిగ్ బ్లాస్టింగ్ కనబడతా ఉన్నది. రాజగోపాల్ రెడ్డితో పాటు వేముల వీరేశం గారు కనబడతా ఉన్నారు. ఇక్కడ ఆ ఎమ్మెల్సీ నల్గొండ, ఖమ్మం, వరంగల్ కి సంబంధించిన తీన్మార్ మల్లన్న గారు కనబడతా ఉన్నారు. తర్వాత ఇక్కడ ఉత్తంకుమార్ రెడ్డి గారు కనబడతా ఉన్నారు. చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఇక్కడ మీరు కనబడుతున్నటువంటి ఆ సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. అయితే రాజగోపాల్ రెడ్డి ఏం మాట్లాడిండు, రాజగోపాల్ రెడ్డి మాటల వెనుక ఏ కోణం దాగున్నది, రాజగోపాల్ రెడ్డి సడన్ గా ఈ మాటలు మాట్లాడడానికి గల కారణం ఏందనేది కాంగ్రెస్ పార్టీ నేతలలో ఇప్పుడు ఊహాగానాలు వినబడుతున్న పరిస్థితి. అంటే అతి త్వరలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి కోల్పోవచ్చా, లేదంటే రేవంత్ రెడ్డి అంటే వీళ్ళకి నిజంగా ఇష్టం లేదా, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవడం వీళ్ళకు నిజంగా నచ్చట్లేదా, ఎందుకు ఈ వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు? ఆల్రెడీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పటికే మీరు ఎట్టి పరిస్థితులలో మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు, ఈసారే మీకు ముఖ్యమంత్రి ఆ యోగ్యం కోల్పోయిందని ఎందుకు ఆ వ్యాఖ్యలు చేస్తున్నారంటూ పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ వర్గాలలో నడుస్తున్న చర్చ. ఇంకో అంశం ఏంటంటే గతంలో జగ్గారెడ్డి గారు కూడా చెప్పినారు, జగ్గారెడ్డి గారు చెప్పారు ఏదో ఒకసారి నేనైతే ముఖ్యమంత్రి అయితా, కాకుండా అయితే తిరగను. అంటే కాంగ్రెస్ పార్టీ నాకు అర్థం కాని విషయం ఇదే, కాంగ్రెస్ పార్టీలో అందరు ముఖ్యమంత్రులే, ఎవరికి వాళ్ళు ముఖ్యమంత్రులు అనుకుంటారు. ఇప్పుడు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు పాపం ఆయన ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నాడు, తెలంగాణ సమాజం పట్ల ఒక బాధ్యత రితంగా ముందుకు పోతున్నాడు. హైడ్రా అని చెప్పి ఒకటి స్థాపించిండు, ఆ హైడ్రా త్రూ ఎక్కడెక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరిగిందో అవన్నీ కూడా డిమాలియేషన్ చేపిస్తా ఉన్నాడు, ఇవన్నీ కూడా కూలగొట్టే కార్యక్రమాలు చేస్తున్నాడు. ఈ చేస్తుంటే ఒక వ్యక్తి మంచి పని చేస్తుంది, దానికి సపోర్ట్ చేయడం కాకుండా ఇంకా కాంగ్రెస్ నేతలలో రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలి, రేవంత్ రెడ్డి ఉంటే మన ఆటోలు సాగవు అవని చెప్పి కొంతమంది డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. పెద్ద ఎత్తున ఒక చర్చ కొనసాగుతుంది, పెద్ద ఎత్తున సోషల్ మీడియా దుమారం రేగుతుంది. ఒకసారి రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటల పైన ఒకసారి మనం కొన్ని కీలకమైనటువంటి అంశాలు కూడా గుబించే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఆ గౌరవనీయులు రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడినటువంటి ఆ మాటలను ఒకసారి వినే ప్రయత్నం చేయండి. ఏమైందో సడన్ గా రాదు వీడియో, ఒకసారి వినండి మీరు. రాజగోపాల్ రెడ్డి గారు ఏమని మాట్లాడారు, రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటల వెనుక
డైమెన్షన్స్, కెనాల్ బ్రిడ్జెస్ అవన్నీ కూడా దూరదృష్టితో డిజైన్ చేసి మనం మళ్ళీ మన మంత్రి గారి సెక్రటరీలో వచ్చి మనకు
ఫస్ట్ మొన్న మంత్రి గారు సెక్రటేరియట్కి వచ్చి అని చెప్పి మాట్లాడిండు, ఓకే. అంటే నేనేమంటున్నా, సరే ఆయన సడన్ గా ముఖ్యమంత్రి గారు అని వచ్చిందేమో, ఫస్ట్ మంత్రి గారు అని చెప్పిండు, ఓకే. జస్ట్ ఒక టూ త్రీ సెకండ్స్ అంటే ఒక ఫైవ్ సెకండ్స్ తర్వాత మరి మళ్ళీ చూడండి.
ప్రజెంటేషన్ చేయాలి. ఎందుకంటే కాలువ సైజ్ నాకు తెలుసు, కాలువ తిరిగిన ప్రతి ఇంచు ఇంచు తెలుసు నాకు కాలువ గురించి, ఈ మూడు కాలువల గురించి.
దయచేసి మన ముఖ్యమంత్రి గారు
ముఖ్యమంత్రి గారు అని వచ్చింది. జస్ట్ ఒక ఫైవ్ సెకండ్స్ మంత్రి గారు అని చెప్పిండు, మళ్ళీ ఇటు తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రి గారు అని చెప్పిండు. అంటే ఈ మాటల వెనుక ఏం దాగుందో అర్థం కాని సిచ్యువేషన్.
మన మంత్రి గారు డైవర్షన్స్, కెనాల్ బ్రిడ్జెస్ అవన్నీ కూడా దూరదృష్టితో డిజైన్ చేసి మన మళ్ళీ మన మంత్రి గారి సెక్రటరీలో వచ్చి మళ్ళొకసారి ప్రజెంటేషన్ చేయాలి.
మళ్ళీ ఒకసారి మీరు వినే ప్రయత్నం చేయండి. ఎస్,
ఎందుకంటే ఈ కాలువ సైజ్ నాకు తెలుసు, కాలువలో తిరిగిన ప్రతి ఇంచు ఇంచు తెలుసు నాకు కాలువ గురించి, ఈ మూడు కాలువలు గురించి. దయచేసి మన ముఖ్యమంత్రి గారు, మన మన మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు మన ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి అయిపోతారు తప్పకుండా.
ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి అవుతారు మీరు అని చెప్పి రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాట. మరి ఎందుకు ఉద్దేశించి అన్నారో ఎట్లా అన్నారో మనకు తెలియదు. తను అన్నటువంటి మాటలు మాత్రం సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. బీఆర్ఎస్ పార్టీ నేతలలో కూడా పెద్ద ఎత్తున వాళ్ళ సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తా ఉంది పోస్ట్ ని.
ఎందుకంటే నా నోటికి నా నాటి మీద పుట్టుమచ్చలు నల్లమలు
నా నాలుక మీద నల్ల మచ్చలు ఉన్నాయి, నేను అయి నేను చెప్పింది అయి తీరుతుందంటూ కూడా రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడినటువంటి ఆ మాట కూడా మనం విన్నాం.
అప్పుడు మిస్ అయింది మళ్ళీ భవిష్యత్తు అయ్యే అవకాశం
అప్పుడు మిస్ అయింది, భవిష్యత్తులో ఖచ్చితంగా మీరే ముఖ్యమంత్రి అంటూ కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ఉంది. అదంతా నల్గొండ జిల్లా ప్రజలు మీరు మంత్రి అయ్యారు, మీ మీ మీరు అన్ని ఇంకా మంచి స్థానాలు పోవాలని కోరుకునే మంచిగా మీ యొక్క
మీరు ఇంకా మంచి స్థానంలో ఉండాలని కోరుకునేటటువంటి మనిషిని నేనంటూ కూడా రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడారు.
ఈ కాలువల మీద మళ్ళొకసారి మీరు డిపార్ట్మెంటల్ గా కూడా ఒకసారి మళ్ళొకసారి మీ టైం ఉన్నప్పుడు రివ్యూ చేసి ఈ
అయితే ఈ మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో దుమారం రేగుతా ఉంది.
డైరెక్షన్స్,
సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ కొనసాగుతున్నది.
కెనాల్ బ్రిడ్జెస్ అవన్నీ కూడా దూరదృష్టితో డిజైన్ చేసి మన మళ్ళీ మన మంత్రి గారి సెక్రటరీలో వచ్చి మళ్ళొకసారి ప్రజెంటేషన్ చేయాలి.
సో నా నాలుక మీద నల్ల మచ్చలు ఉన్నాయి, ఖచ్చితంగా మీరు ముఖ్యమంత్రి అయి తీరుతారంటూ కూడా రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు మనం చూస్తున్నాం.
ఎందుకంటే ఈ కాలువ సైజ్ నాకు తెలుసు, కాలువలో తిరిగిన ప్రతి ఇంచు ఇంచు తెలుసు నాకు కాలువ గురించి, ఈ మూడు కాలువల గురించి. దయచేసి మన ముఖ్యమంత్రి గారు, మన మన మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు మన ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి అయిపోతారు తప్పకుండా. ఎందుకంటే నా నోటికి నా నాటి మీద పుట్టుమచ్చలు నల్లమలు అప్పుడు మిస్ అయింది మళ్ళీ భవిష్యత్తు అయ్యే అవకాశం ఉంది.
ఎస్, అప్పుడు మిస్ అయింది, భవిష్యత్తులో అయ్యే అవకాశం ఉందంటూ కూడా రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడుతూ ముందుకొచ్చినటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూసినాం. అంటే పెద్ద ఎత్తున ఈ వీడియో పైన చర్చలు నడుస్తున్నాయి, ఎందుకు మాట్లాడి ఉండొచ్చు అంటూ కూడా పెద్ద ఎత్తున కొనసాగుతున్న విమర్శలు. వాస్తవానికి చెప్పాలంటే రాజగోపాల్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టి భారతీయ జనతా పార్టీలోకి పోయినప్పుడు రేవంత్ రెడ్డిని నానా రకాలుగా విమర్శలు చేసినటువంటి సిచ్యువేషన్స్ మనం చూసినాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పీసీసీగా కొనసాగినప్పుడు రాజగోపాల్ రెడ్డిని విమర్శన చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. అంటే సరే, మరి నిజంగా వీళ్ళ మధ్యలో ఏమైనా క్లాసెస్ ఉన్నాయా, నిజంగా వీళ్ళ మధ్యలో ఏమైనా పంచాయతీలు ఉన్నాయా అనేటటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతుంది. ఎందుకంటే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి వచ్చేటటువంటి అవకాశం ఉందంటూ కూడా పెద్ద ఎత్తున ఆ మధ్యకాలంలో చర్చలు వచ్చినాయి. కానీ అవి సద్దుమణిగినటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తాం. ఇదే నేపథ్యంలో రాజగోపాల్ రెడ్డి నిజంగా కావాలని వ్యాఖ్యలు చేశారా, లేకపోతే రాజగోపాల్ రెడ్డికి సడన్ గా ఆ వ్యాఖ్యలు వచ్చిందా అనేటటువంటి ఒక చర్చ కూడా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పుడు పెను సంచలనంగా మారేటటువంటి అవకాశం కనబడుతున్న పరిస్థితి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దెబ్బ మీద దెబ్బ తగులుతున్నటువంటి పరిస్థితి, ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ లో కాంగ్రెస్ పార్టీ నేతలు కనబడుతున్న పరిస్థితి. ఎందుకంటే కొన్ని ఓపెన్ గా నేను ఈ వీడియోలో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తా. ఎవరికైనా గాయం అయితే, ఎవరికైనా బాధ అయితే, ఎవరికైనా ఇబ్బంది అయితే నన్ను తిట్టుకునే వాళ్ళు ఉంటే తిట్టుకొని పెద్ద ఇబ్బంది లేదు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎం చైర్లో కూర్చోవడము కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బడా బడా నేతలు, కొంతమంది సీనియర్ నాయకులకు ఇష్టం లేనటువంటి ఒక చర్చ కాంగ్రెస్ పార్టీ వర్గాలలో పెద్ద ఎత్తున వినబడ్డది. సో రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. సో రేవంతే సీఎం, ఆ వచ్చేటటువంటి లిస్టులో రేవంత్ రెడ్డి పేరు రావచ్చు అని చెప్పి ఏది డిసెంబర్ తొమ్మిదవ తారీఖు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం రేపు రేపు ఉందనేటటువంటి మూమెంట్ లో కూడా రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి రావద్దని చెప్పి నానా రకాలుగా కాంగ్రెస్ పార్టీలో ఫైట్ నడిచింది. ఆఖరికి ప్రియాంక గాంధీకి కంప్లైంట్ ఇచ్చినారు, రాహుల్ గాంధీకి కంప్లైంట్ ఇచ్చినారు, సోనియా గాంధీకి కంప్లైంట్ ఇచ్చినారు, మల్లికార్జున ఖర్గేకు కంప్లైంట్ ఇచ్చినారు. రేవంత్ రెడ్డి ఆయన టీడీపీ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీకి వచ్చిండు. ఆయన కాంగ్రెస్కి వచ్చుడుతోటే అన్ని పగ్గాలు ఆయన చేతులు ఎట్లా పెడతారు? ఆయన సీనియర్ లీడర్ కూడా కాదు, ఆయన ఒక క్యాబినెట్ కూడా తెలియదు, ఆయన మంత్రి పదవులు కూడా అనుభవించలేదు. ఒక ఎమ్మెల్యే ఉన్నటువంటి వ్యక్తికి, ఓ ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తికి డైరెక్ట్ మీరు ముఖ్యమంత్రి హోదాని ఎట్లా మీరు ఆయన చేతిలో పెడతారు, ఎట్లా ఆయనకు ముఖ్యమంత్రి పదవి ఇస్తారని చెప్పి చాలా మంది కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి అంటే గిట్టనటువంటి వాళ్ళు, రేవంత్ రెడ్డి అంటే పడనటువంటి వాళ్ళు, రేవంత్ రెడ్డి అంటే ఇష్టం లేనటువంటి వాళ్ళు చాలా మంది అనేక విధాలుగా రేవంత్ రెడ్డిని డీగ్రేడ్ చేయడానికి పెద్ద పెద్ద ప్రయత్నాలు చేసినారు. ఆఖరికి ఢిల్లీకి పోయినారు, చాలా మంది బడా బడా నేతలతో చేతులు కలిపేటటువంటి ప్రయత్నాలు కూడా చేసినారు. అంతేందుకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ తో చేతులు కలపడానికి కూడా కొంతమంది కాంగ్రెస్ సీనియర్ లీడర్లు రెడీగా ఉంటుండే, ఇది రేవంత్ రెడ్డి పదవిని ఎసరు పెట్టడానికి. అయితే సీన్ కట్ చేస్తే రేవంత్ రెడ్డి టీడీపీ పార్టీ నుండి ఆయన కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తాం. కాంగ్రెస్ పార్టీలో తనకు కీలకమైనటువంటి పదవి వచ్చింది. పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ గా తను కొనసాగిండు. తను పిసిసిగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి నిజంగా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేసిండు. తెలంగాణ సమాజం కోసం పోరాటం చేసిండు. కేటీఆర్ జన్వాడ ఫామ్ హౌస్ ని వెలుగులోకి తీసుకొచ్చిండు. Not only KTR, ఈ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ రోజు చేసినటువంటి ప్రతి దందాన్ని వెలుగులోకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు ఆ రోజు పిసిసి చీఫ్ గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి. ప్రజెంట్ తను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూడా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. ఆ రోజు పిసిసి పదవి వచ్చినప్పుడు కూడా రేవంత్ రెడ్డిని చాలా మంది చాలా విధాలుగా విమర్శలు చేసిరు. రేవంత్ రెడ్డి ఆంధ్ర నుండి వచ్చిందని చెప్పి, రేవంత్ రెడ్డి టీడీపీకి సంబంధించినటువంటి వ్యక్తి అని చెప్పి, రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు దగ్గర నుండి వచ్చిందని చెప్పి, టీడీపీ వాళ్ళకి మీరు ఎట్లా ఇస్తారని చెప్పి, రేవంత్ రెడ్డి అంత చిన్నోనికి మీరు ఎట్లా ఈ పీసీసీ పగ్గాలు అప్పచెప్తారు, కాంగ్రెస్ పార్టీ ఆయన చేతులు ఎట్లా పెడతారు, మేము లేనా సీనియర్ లీడర్లమే, మీ కంట్లకు కనబడతలేమా, మాకు కావద్దా, మాకు రావద్దా పదవులు, మేము మనుషులం కాదా అని చెప్పి నానా రకాలుగా రేవంత్ రెడ్డిని ముప్పతిప్పలు పెట్టేటటువంటి ప్రయత్నాలు కూడా చేస్తారు. కానీ రేవంత్ రెడ్డి ఎక్కడ కూడా ఎవరు విమర్శలు చేసినా, ఎవరు ఇబ్బందులు పెట్టినా, ఎంత ఒత్తిడికి గురి చేసినా కూడా రేవంత్ రెడ్డి వెనక్కి తగ్గలేదు. Revanth Reddy back and step తీసుకోలేదు. ఆయన పనేదో ఆయన చేసుకుంటున్నాడు, ప్రజల కోసం పోరాటం చేస్తూ ముందుకు వచ్చాడు. నిజంగా చెప్తున్నా, టు బీ ఫ్రాంక్. సరే, ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నాడు రేవంత్ రెడ్డి. సరే, అప్పుడున్నటువంటి మాటలు ఇప్పుడు లేకపోవచ్చు, అప్పుడు పబ్లిక్ కోసం చేసినటువంటి పోరాటాలు ఇప్పుడు కొంత తక్కువ చేయవచ్చు, కొంత అధికారంకి వచ్చుతోటి ఎవరికన్నా కొంత ఉంటది. అది రేవంత్ రెడ్డి సార్ కూడా వచ్చింది, వాస్తవం అది. కానీ నేనేమంటున్నా నా పాయింట్లో అంటే, రేవంత్ రెడ్డి నిజంగా చాలా చిన్న స్థాయి నుండి ఒక జెడ్పీటీసీగా ఉండేటటువంటి వ్యక్తి ఈ రోజు ముఖ్యమంత్రి ఏంటంటే మామూలు విషయం కాదు కదా. సో ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి పదవికి ఎసరు పెట్టడానికి కొంతమంది కాంగ్రెస్ లో ఉన్నటువంటి గిట్టనటువంటి నేతలు ట్రై చేస్తా ఉన్నారు అనేటటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి దగ్గర హోంశాఖ పదవి, రేవంత్ రెడ్డి దగ్గర ఆ తర్వాత ఏదైతే విద్యాశాఖ పదవి, ఇంకొన్ని కీలకమైనటువంటి పదవులు రేవంత్ రెడ్డి దగ్గరనే ఉన్నాయి. కాబట్టి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి ఈ అడ్మినిస్ట్రేషన్స్ అన్ని కూడా తన దగ్గర పెట్టుకుంటా ఉన్నాడు, ఒక పెత్తనం చలాయిస్తా ఉన్నాడు. ఎట్టి పరిస్థితులలో రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి కుర్చీలోకి వెళ్ళి దించాలి, దించితేనే మనకు ఫ్రీడమ్ వస్తుంది అనేటటువంటి ఆలోచనతో కొంతమంది కాంగ్రెస్ సీనియర్ లీడర్లు ఉన్నారనేటటువంటి చర్చ కూడా కొనసాగుతుంది. అయితే ఇదే నేపథ్యంలో ఇక నేను కొంతమంది పేర్లు చెప్పే వాళ్ళు ఎవరో మీకు తెలుసు, నేను మరీ ఓపెన్ గా చెప్తే ఇబ్బంది అవుతుంది. కానీ మీకు తెలుసు కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి అంటే ఎవరెవరికి ఇష్టం ఉండదో, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవడం ఎవరెవరికి ఇష్టం లేదో, రేవంత్ రెడ్డి పీసీసీ అవడం ఎవరెవరికి ఇష్టం లేదో, ఎంతమంది మైకులు పట్టుకొని నానా రకాలుగా వాగిర్రో, ఎంతమంది నేను రాజీనామా చేస్తా నేను ఉండలేనని చెప్పి కొంతమంది రాజీనామాలు చేసి పక్క పార్టీకి పోయి ఎమ్మెల్యేలు కూడా పోటీ చేసినటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తాం. ఇవన్నీ దాఖలాలు కూడా జరిగింది. కానీ మనం ప్రౌడ్గా నిజంగా కాంగ్రెస్ పార్టీ నేతలు కానివ్వండి, లేకపోతే తెలంగాణ సమాజం కానివ్వండి, కొంత కొంత ఫీల్ కావాల్సిన అవసరం ఉంటుంది. ప్రగతి భవన్ దగ్గర కంచెలు తీసేయడం అనేది ఒక మంచి అంశం. తర్వాత ఫ్రెండ్లీ పోలీసింగ్ అని చెప్పారు కానీ అంత ఫ్రెండ్లీ పోలీసింగ్ అని కనబడతలేదు. కానీ కంచెలు తీసేయడము, తర్వాత కొంత స్వేచ్ఛ వాతావరణం ఏర్పడము. కేసీఆర్ ఉన్నప్పుడు అది పెద్ద కథలే కాదు, అది మాట్లాడకపోవడమే మంచిదే. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కొన్ని కీలకమైనటువంటి పరిణామాలు జరిగినాయి, కొన్ని అంశాలు జరిగినాయి, మొత్తం జరిగినాయి అని చెప్తలేను నేను. రేవంత్ రెడ్డి ఎట్లున్నాడో కేసీఆర్ కూడా అట్నే ఉన్నాడు. కేసీఆర్ బాటలోనే ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ కూడా పోతున్నాడు, దాంట్లో నో మోర్ డిఫరెన్షియేషన్. కాబట్టి నేనేమంటున్నా, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవికి ఎసరు పెట్టడానికి కొంతమంది నేతలు రెడీ అవుతా ఉన్నారు. సో తాజాగా ఈ రోజు కూడా మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి వాళ్ళ తమ్ముడు, ఆయన మాట్లాడినటువంటి మాటలు కూడా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పుడు సంచలనంగా మారినటువంటి పరిస్థితి. ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఆయన ఉద్దేశిస్తూ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఆయనే ఆ ముఖ్యమంత్రి గారు అని చెప్పి సంబోధిస్తూ, అంటే తను మాట్లాడుతుండగానే సడన్ గా ముఖ్యమంత్రిని వచ్చేసింది, తను మంత్రి గారు అని చెప్పి ఫస్టే చెప్పిండు, సడన్ గా తర్వాత ముఖ్యమంత్రి గారు అని చెప్పిండు, తర్వాత నా నాలుక మీద మచ్చలు ఉన్నాయి, మీరు ఈసారే మీకు ముఖ్యమంత్రి పదవి పోయింది, నెక్స్ట్ టైం ఖచ్చితంగా మీరు ముఖ్యమంత్రి అవుతారు, దాంట్లో నో మోర్ ఛాన్సెస్ అని చెప్పి ఈరోజు రాజగోపాల్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు కాంగ్రెస్ పార్టీ వర్గాలలో ఒక దుమారం రేగుతున్న పరిస్థితి, చర్చాంశానికి దారితీస్తున్నటువంటి పరిస్థితి. అంటే రెండున్నర సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు టూ టైమ్స్ అంటే టూ టర్మ్స్ కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రులుగా వ్యవహరించే అవకాశం ఉందని చెప్పి పెద్ద ఎత్తున గతంలో చర్చలు నడిచినాయి. అంటే కేవలం రెండున్నర సంవత్సరాలు మాత్రమే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడు, తర్వాత రెండున్నర సంవత్సరాలు కాంగ్రెస్ అధిష్టానం ఇంకో వ్యక్తికి ముఖ్యమంత్రిగా ఉండేటటువంటి అవకాశం ఇవ్వచ్చు అంటూ కూడా పెద్ద ఎత్తున చర్చ నడిచింది. కానీ రేవంత్ రెడ్డి మాత్రం కొన్ని మీడియా ఛానల్స్ లో, కొన్ని ఇంటర్వ్యూలలో, కొన్ని ప్రెస్ మీడియాలో కూడా ఆయన మాట్లాడిండు, లేదు లేదు అలా ఏం లేదు, ఐదు సంవత్సరాలు నేనే ఫిక్స్, ఇంకా ఐదు సంవత్సరాలు అధికారంలోకి వస్తే నేనే ముఖ్యమంత్రిని, పది సంవత్సరాలు ఈ చేరే నాది అని చెప్పి టీవీ నైన్ ఇంటర్వ్యూలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రజనీకాంత్ డిబేట్ లో మాట్లాడినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. కానీ సీన్ కట్ చేస్తే ఇక్కడ ఒక దుమారం రేగేటటువంటి పాయింట్ కనబడుతున్న పరిస్థితి. రాజగోపాల్ రెడ్డి బిగ్ బ్లాస్టింగ్ కనబడతా ఉన్నది. రాజగోపాల్ రెడ్డితో పాటు వేముల వీరేశం గారు కనబడతా ఉన్నారు. ఇక్కడ ఆ ఎమ్మెల్సీ నల్గొండ, ఖమ్మం, వరంగల్ కి సంబంధించిన తీన్మార్ మల్లన్న గారు కనబడతా ఉన్నారు. తర్వాత ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కనబడతా ఉన్నారు. చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఇక్కడ మీరు కనబడుతున్నటువంటి ఆ సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. అయితే రాజగోపాల్ రెడ్డి ఏం మాట్లాడిండు, రాజగోపాల్ రెడ్డి మాటల వెనుక ఏ కోణం దాగున్నది, రాజగోపాల్ రెడ్డి సడన్ గా ఈ మాటలు మాట్లాడడానికి గల కారణం ఏందనేది కాంగ్రెస్ పార్టీ నేతలలో ఇప్పుడు ఊహాగానాలు వినబడుతున్న పరిస్థితి. అంటే అతి త్వరలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి కోల్పోవచ్చా, లేదంటే రేవంత్ రెడ్డి అంటే వీళ్ళకి నిజంగా ఇష్టం లేదా, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడం వీళ్ళకు నిజంగా నచ్చట్లేదా, ఎందుకు ఈ వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు? ఆల్రెడీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పటికే మీరు ఎట్టి పరిస్థితులలో మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు, ఈసారే మీకు ముఖ్యమంత్రి ఆ యోగ్యం కోల్పోయిందని ఎందుకు ఆ వ్యాఖ్యలు చేస్తున్నారంటూ పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ వర్గాలలో నడుస్తున్న చర్చ. ఇంకో అంశం ఏంటంటే గతంలో జగ్గారెడ్డి గారు కూడా చెప్పినారు, జగ్గారెడ్డి గారు చెప్పారు ఏదో ఒకసారి నేనైతే ముఖ్యమంత్రి అయితా, కాకుండా అయితే తిరగను. అంటే కాంగ్రెస్ పార్టీ నాకు అర్థం కాని విషయం ఇదే, కాంగ్రెస్ పార్టీలో అందరు ముఖ్యమంత్రులే, ఎవరికి వాళ్ళు ముఖ్యమంత్రులు అనుకుంటారు. ఇప్పుడు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు పాపం ఆయన ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నాడు, తెలంగాణ సమాజం పట్ల ఒక బాధ్యత రితంగా ముందుకు పోతున్నాడు. హైడ్రా అని చెప్పి ఒకటి స్థాపించిండు. ఆ హైడ్రా త్రూ ఎక్కడెక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరిగిందో అవన్నీ కూడా డిమాలియేషన్ చేపిస్తా ఉన్నాడు, ఇవన్నీ కూడా కూలగొట్టే కార్యక్రమాలు చేస్తున్నాడు. ఈ చేస్తుంటే ఒక వ్యక్తి మంచి పని చేస్తూ దానికి సపోర్ట్ చేయడం కాకుండా ఇంకా కాంగ్రెస్ నేతలలో రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలి, రేవంత్ రెడ్డి ఉంటే మన ఆటోలు సాగవు అవని చెప్పి కొంతమంది డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. పెద్ద ఎత్తున ఒక చర్చ కొనసాగుతుంది, పెద్ద ఎత్తున సోషల్ మీడియా దుమారం రేగుతుంది. ఒకసారి రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటల పైన ఒకసారి మనం కొన్ని కీలకమైనటువంటి అంశాలు కూడా గుబించే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఆ గౌరవనీయులు రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడినటువంటి ఆ మాటలను ఒకసారి వినే ప్రయత్నం చేయండి. ఏమైందో సడన్ గా రాదు వీడియో, ఒకసారి వినండి మీరు. రాజగోపాల్ రెడ్డి గారు ఏమని మాట్లాడారు, రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటల వెనుక
డైమెన్షన్స్, కెనాల్, బ్రిడ్జెస్ అవన్నీ కూడా దూరదృష్టితో డిజైన్ చేసి మనం మళ్ళీ మన మంత్రి గారి సెక్రటరీలో వచ్చి మళ్ళీ ఒకసారి
ఫస్ట్ మొన్న మంత్రి గారు సెక్రటేరియట్కి వచ్చి అని చెప్పి మాట్లాడిండు. ఓకే, అంటే నేనేమంటున్నా, సరే ఆయన సడన్ గా ముఖ్యమంత్రి గారు అని వచ్చిందేమో, ఫస్ట్ మంత్రి గారు అని చెప్పిండు. ఓకే, జస్ట్ ఒక టూ త్రీ సెకండ్స్ అంటే ఒక ఫైవ్ సెకండ్స్ తర్వాత మరి మళ్ళీ చూడండి
ప్రజెంటేషన్ చేయాలి. ఎందుకంటే ఈ కాలువ సైజ్ నాకు తెలుసు, కాలువ తిరిగిన ప్రతి ఇంచు ఇంచు తెలుసు నాకు కాలువ గురించి, ఈ మూడు కాలువల గురించి. దయచేసి మన ముఖ్యమంత్రి గారు
ముఖ్యమంత్రి గారు అని వచ్చింది. జస్ట్ ఒక ఫైవ్ సెకండ్స్ మంత్రి గారు అని చెప్పిండు, మళ్ళీ ఇటు తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రి గారు అని చెప్పిండు. అంటే ఈ మాటల వెనుక ఏం దాగుందో అర్థం కాని సిచ్యువేషన్.
మన మంత్రి గారు డైవర్షన్స్, కెనాల్ బ్రిడ్జెస్ అవన్నీ కూడా దూరదృష్టితో డిజైన్ చేసి మనం మళ్ళీ మన మంత్రి గారి సెక్రటరీలో వచ్చి మళ్ళీ ఒకసారి ప్రజెంటేషన్ చేయాలి.
మళ్ళీ ఒకసారి మీరు వినే ప్రయత్నం చేయండి. ఎస్,
ఎందుకంటే ఈ కాలువ సైజ్ నాకు తెలుసు, కాలువ తిరిగిన ప్రతి ఇంచు ఇంచు తెలుసు నాకు కాలువ గురించి, ఈ మూడు కాలువల గురించి. దయచేసి మన ముఖ్యమంత్రి గారు, మన మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు మరి ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి అయిపోయారు తప్పకుండా.
ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి అవుతారు మీరు అని చెప్పి రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాట. మరి ఎందుకు ఉద్దేశించి అన్నారో ఎట్లా అన్నారో మనకు తెలియదు. తను అన్నటువంటి మాటలు మాత్రం సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. బీఆర్ఎస్ పార్టీ నేతలలో కూడా పెద్ద ఎత్తున వాళ్ళ సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తా ఉంది పోస్ట్ ని.
ఎందుకంటే నా నోటికి నా నాటి మీద పుట్టుమచ్చలు ఉన్న నల్లమలు
నా నాలుక మీద నల్ల మచ్చలు ఉన్నాయి, నేను అయి నేను చెప్పింది అయి తీరుతుందంటూ కూడా రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడినటువంటి ఆ మాట కూడా మనం విన్నాం.
అప్పుడు మిస్ అయింది, మళ్ళీ భవిష్యత్తు అయ్యే అవకాశం
అప్పుడు మిస్ అయింది, భవిష్యత్తులో ఖచ్చితంగా మీరే ముఖ్యమంత్రి అంటూ కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ఉంది. అదంతా నల్గొండ జిల్లా ప్రజలు మీరు మంత్రి అయ్యారు, మీ మీరు అన్ని ఇంకా మంచి స్థానాలు పోవాలని కోరుకునే మంచిగా చెప్తుంది.
మీరు ఇంకా మంచి స్థానంలో ఉండాలని కోరుకునేటటువంటి మనిషిని నేనంటూ కూడా రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడారు.
ఈ కాలువల మీద మళ్ళొకసారి మీరు డిపార్ట్మెంటల్ గా కూడా ఒకసారి మళ్ళొకసారి మీ టైం ఉన్నప్పుడు రివ్యూ చేసి ఈ
అయితే ఈ మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో దుమారం రేగుతా ఉంది.
డైరెక్షన్స్,
సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ కొనసాగుతున్నది.
కెనాల్ బ్రిడ్జెస్ అవన్నీ కూడా దూరదృష్టితో డిజైన్ చేసి మనం మళ్ళీ మన మంత్రి గారి సెక్రటరీలో వచ్చి మళ్ళీ ఒకసారి ప్రజెంటేషన్ చేయాలి.
సో నా నాలుక మీద నల్ల మచ్చలు ఉన్నాయి, ఖచ్చితంగా మీరు ముఖ్యమంత్రి అయి తీరుతారంటూ కూడా రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు మనం చూస్తున్నాం.
ఎందుకంటే ఈ కాలువ సైజ్ నాకు తెలుసు, కాలువలో తిరిగిన ప్రతి ఇంచు ఇంచు తెలుసు నాకు కాలువ గురించి, ఈ మూడు కాలువల గురించి. దయచేసి మన ముఖ్యమంత్రి గారు, మన మన మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు మన రెండోసారి ముఖ్యమంత్రి అయిపోయాడు తప్పకుండా. ఎందుకంటే నా ఊరికే నా నాటకంగా పుట్టుమచ్చలో నల్లాము మీరేనంటే అవుతుందంట. అప్పుడు మిస్ అయింది, మళ్ళీ భవిష్యత్తు అయ్యే అవకాశం ఉంది.
ఎస్, అప్పుడు మిస్ అయింది, భవిష్యత్తులో అయ్యే అవకాశం ఉందంటూ కూడా రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడుతూ ముందుకొచ్చినటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూసినాం. అంటే పెద్ద ఎత్తున ఈ వీడియో పైన చర్చలు నడుస్తున్నాయి, ఎందుకు మాట్లాడి ఉండొచ్చు అంటూ కూడా పెద్ద ఎత్తున కొనసాగుతున్న విమర్శలు. వాస్తవానికి చెప్పాలంటే రాజగోపాల్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ